హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఇన్స్టెంట్గా అల్లం చట్నీ చూపిస్తున్నానండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి రెండు పెద్ద ముక్కలు అల్లం ముక్కలు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా ఆరేడు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసి చక్కగా మగ్గనివ్వండి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కల్లుప్పు, దీనికి బెల్లం అండి. బెల్లము మీరు స్వీట్ తినలేము అనుకుంటే కొంచెం తగ్గించుకోండి, కానీ బెల్లం వేస్తేనే స్పైస్ అనేది తక్కువ ఉంటుంది. అవి అన్నీ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టి దాంట్లో తాలింపు సరుకులు అన్నీ వేసి కొంచెం ఇంగువ కూడా వేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడిని ఇందులో వేసి ఒక 5 నిమిషాలు మంచిగా మగ్గనివ్వండి చిన్న మంట మీద. అప్పుడు మనకి పచ్చడి 2 రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇలా చేశారంటే ఏ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.